తల్లి కాబోతున్న రామలక్ష్మికి ప్రెగ్నెన్సీ పోగొట్టే ప్రయత్నంలో సీత అడ్డంగా దొరికిన శ్రీలత. ఇంతకు ఏం జరిగింది? అసలు రామలక్ష్మి తల్లి కావడం ఏంటి అంటే సీతారామలక్ష్మి ఇద్దరు ఒకటయ్యారా? మరి శ్రీలత ఏం ప్లాన్ చేస్తూ సీతాకాంతికి అడ్డంగా దొరికింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే సీతాకాంత్ని విడిపించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. రామలక్ష్మి ఇదంతా నా కోసం చేశావు కదా అని చెప్పాను, కానీ మీ మీద ఇష్టంతో చేశాను అంటూ ఒకరి మనసులో ప్రేమను మరొకరు చెప్పుకోకుండా వారి మనసుల్లోనే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమనంతా కూడా తాతయ్య గమనిస్తాడు. వీళ్ళిద్దరూ ఒకరి మనసులోని ప్రేమ మరొకరు చెప్పుకోలేకపోతున్నారు. వీళ్ళిద్దరితో మాట్లాడాలి, ముందు సీతతో మాట్లాడాలి అని చెప్పి ఇంకా సీతాకాంత్తో మాట్లాడుతూ ఉంటాడు తాతయ్య అయితే. అంతకుముందే రామలక్ష్మి అయితే శ్రీలతకు వార్నింగ్ ఇస్తుంది. ఏంటి, నా భర్తను జైల్లోనే ఉంచాలని చాలా గట్టి ప్లానే వేశారు కదా, నా భర్త జోలికి వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి ఏం చేస్తావు, నిన్ను ఎంతగా నమ్మిన నీ భర్తే నిన్ను ఇంట్లోంచి బయటకి గెంటేసేటట్టు చేస్తాను అంటూ శ్రీలత వార్నింగ్ ఇచ్చేసరికి అవునా, నేను చేస్తాను, నా భర్త చేతిలో ఒక బిడ్డను పెట్టి మీరు చెప్పేదంతా అబద్ధమని, నా భర్త మనసు మొత్తం మీ మాట వినకుండా బిడ్డ మీదకే వెళ్ళేటట్టు చేస్తాను అని చెప్పి శ్రీలతకు వార్నింగ్ ఇచ్చిన వార్నింగ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది శ్రీలత అయితే. ఇంక ఈలోపు తాతయ్య సీతాకాంత్ని పిలిచి నిన్ను రామలక్ష్మి ప్రేమిస్తుంది సీత, ఆ విషయం నీకు అర్థమవుతుందా అని చెప్పాను. కానీ అర్థమవుతుంది తాతయ్య, కానీ రామలక్ష్మికి నా ప్రేమ విషయం ఎలా చెప్పాలి, తన నోటి వెంట ప్రేమ విషయం ఎలా తెలుసుకోవాలి అని చెప్పాను. కానీ తెలుసుకోవడం ఏముంది, నువ్వు నీ భార్య లోన్లీగా ఒక ప్రదేశానికి వెళ్తే అక్కడ ఆ సిచ్యువేషన్ బట్టి మీ ఇద్దరు ఒకటవుతారు. ఇప్పుడే బోర్డు మీటింగ్ ఏర్పాటు చేయి, అక్కడ అందరితో కూడా మాట్లాడిన తర్వాత ఇద్దరు బెంగళూరు వెళ్ళాలన్నట్టుగా రామలక్ష్మికి చెప్పు, అక్కడ అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, అక్కడే మీ ఇద్దరి మనసుల్లో ఒకరి మనసులోని ప్రేమ మరొకరు తెలుసుకోవాలి, అక్కడే మొదటి రాత్రి కూడా ఏర్పాట్లు చేస్తానంటూ ఇంకా తాతయ్య చెప్పేసరికి సరే తాతయ్య మీ ఇష్టం అని చెప్పి అంటాడు. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియొద్దు, నీకు నాకు తప్ప మూడో కంటికి తెలియవలసిన అవసరం లేదు అని చెప్పనేసరికి మరి అమ్మకి అని చెప్పాను. కానీ ఇది మీ భార్యాభర్తల మధ్య విషయం సీత, అది మీ అమ్మ పర్మిషన్ తీసుకుని చేయవలసిన అవసరం లేదు కదా, ప్రతి ఒక్కటి అందరికీ చెప్పాలి అని మాత్రం నువ్వు అనుకోకు, అందరూ మనవాళ్ళు అని నువ్వు అనుకుంటావు, ఎవరు మనవాళ్ళో ఎవరు మనవాళ్ళు కాదో అన్న విషయం నువ్వు అర్థం చేసుకోలేవు సీత, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పాను. కానీ సరే తాతయ్య అని ఇంకా వెంటనే బోర్డు మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఈలోపే శ్రీలత అయితే బోర్డు మెంబర్స్తో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. కానీ బోర్డు మెంబర్స్ ఏమీ శ్రీలత మాటని వినిపించుకోరు. ఇంకా మీటింగ్ పూర్తిగా ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ సీతాకాంత్ అయితే మాట్లాడతాడు. నేను ఏ తప్పు చేయలేదని పోలీసు వాళ్ళే నన్ను వదిలేశారని చెప్పాను. కానీ నాకు తెలుసు సార్, మీరు తప్పు చేసే మనిషి కాదు అని, ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలనుకుంటారా కానీ ఎదుటి వాళ్ళ జీవితాలు నాశనం చేయాలని అనుకోరు అంటూ మాట్లాడేసరికి నేను చైర్మన్గా ఉండడం మీకు ఇష్టమే కదా అని చెప్పాను. కానీ మాకెందుకు ఇష్టం ఉండదు సార్, మీకులాంటి వాళ్ళు చైర్మన్గా ఉంటే మాకు చాలా ఇష్టమని బోర్డు మెంబర్స్ అందరూ చెప్పేసరికి శ్రీలత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను బోర్డు మెంబర్స్ మనసు మార్చాలి అని వస్తే ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పి అనుకుని శ్రీలత ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మి, మనం ఈ రోజు రాత్రికే బయలుదేరి బెంగళూరు వెళ్ళాలి, అక్కడ అర్జెంటుగా ఒక మీటింగ్ ఏర్పాటు చేశాను అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పి రామలక్ష్మి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇద్దరికి లగేజీ సర్దుకుంటుంది. లగేజీ సర్దిన తర్వాత వాళ్ళు మీటింగ్ ప్రపోజల్ అని చెప్పి వెళ్తారు. సీతాకాంత్ కూడా రామలక్ష్మికి అదే చెప్తాడు, ఇంట్లో వాళ్ళకి కూడా అదే చెప్తాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత సార్ మీటింగ్ అన్నారు అని చెప్పాను, కానీ మీటింగ్ పోస్ట్ పోన్ అయింది రామలక్ష్మి, రేపు ఉదయానికి మనం బయటికి డిన్నర్కి వెళ్దామా అని చెప్పాను. కానీ సరే సార్ అని చెప్పనేసరికి సరే రామలక్ష్మి అక్కడ నా డ్రెస్సుల దాంట్లో ఒక కవర్ ఉంది, అందులో ఒక శారీ ఉంది, ఆ శారీ అందులో ఉన్న జ్యువెలరీ పెట్టుకునిరా, నేను బయట వెయిట్ చేస్తూ ఉంటానని సీతాకాంత్ అయితే రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోతాడు. రామలక్ష్మి కోసం ప్లెజెంట్ కలర్ అంటే లైట్ కలర్ అంటే తన మూడ్ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మంచి కలర్ అంటే తన డ్రెస్కి మ్యాచ్ అయ్యే కలర్ అయితే శారీ అందులో ఉంటుంది. సేమ్ సింపుల్ జ్యువెలరీ ఉంటుంది. ఇంకా అది చూసిన తర్వాత రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా శారీ కట్టుకుని బయటికి రావడంతో సీతాకాంత్ అలా చూస్తూ స్టన్ అయిపోతాడు, రెప్ప వేయడం కూడా మర్చిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉండేసరికి సార్ సార్ అని రామలక్ష్మి నాలుగైదు సార్లు పిలిస్తేనే కానీ సీతాకాంత్ రాడు. సారీ నీకు చాలా బాగుంది రామలక్ష్మి అని చెప్పనేసరికి రామలక్ష్మి సిగ్గుపడుతుంది. ఇంకా అలా సిగ్గుపడిన తర్వాత కిందకి వెళ్ళి డిన్నర్ చేస్తూ ఉంటారు. ఇంకా చుట్టూ డిన్నర్ చేస్తుంటారు కానీ చుట్టూ వేరే ఏమీ ఉండవు, ఒకే ఒక టేబుల్ ఉంటుంది. అది ప్రత్యేకించి ఒక హాల్ టైప్లో ఒక టేబుల్ మాత్రమే ఉంటుంది. సార్ ఇక్కడ ఎవరూ లేరేంటి అని చెప్పాను కానీ ఇది స్పెషల్ రెస్టారెంట్, ఇక్కడ చాలా దూరం దూరంగా ఎవరో వేరే వేరే చోట్లలో ఉంటారు. మన లోన్లీ మన ఫ్రీడమ్ కోసం ఇలా ఉంటుందని చెప్పాను. కానీ సరే అని చెప్పేసరికి అక్కడ ఒక ఫ్లవర్ ఉండేసరికి ఫ్లవరు అలా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఫ్లవర్ నీకు బాగా నచ్చింది కదా అనగానే నాకు చాలా ఇష్టం సార్ అనగానే ఇంక ఈలోపు వెయిటర్ అయితే వచ్చి ఒక చిన్న సైజు కేక్ తీసుకొస్తాడు. కేక్ మీద రింగ్ కూడా ఉంటుంది. ఇంకా కేక్ అలా ఓపెన్ చేయడంతో దాని మీద రింగ్ ఉంటుంది. ఆ రింగ్ తీసి ఇంకా రామలక్ష్మి వేలికి తొడిగి I love you Ramalakshmi అని చెప్పి సీతాకాంత్ చెప్పేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి ఆనందానికి అవధులు ఉండవు. సార్ అని చెప్పేసరికి నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావు కదా రామలక్ష్మి, నా మనసు కనిపించింది అని చెప్పాను కానీ అవును సార్ అంటూ గట్టిగా హత్తుకుంటుంది. అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తారన్నది కూడా లేకుండా అలా హత్తుకునేసరికి రామలక్ష్మి అంటూ ఇంకా సీతాకాంత్ తన్ని కొంచెం వెనక్కి నెట్టేసరికి అంటే వెనక్కి నిలబెట్టేసరికి సార్ సారీ సార్ అనుకుంటూ కూర్చొని ఇద్దరు కూడా డిన్నర్ చేస్తారు. నాకు చాలా హ్యాపీగా ఉంది రామలక్ష్మి, ఇలా నీతో ఇలా గడపడం అని చెప్పనేసరికి నాకు చాలా సర్ప్రైజింగ్గా ఉంది. మీరు ఇదంతా కావాలనే ప్లాన్ చేశారు కదా, నిజంగానే బెంగళూరు మీటింగ్ ఉండే ప్లాన్ చేశారా అని చెప్పనేసరికి అదంతా తర్వాత చూద్దాంలే, ముందైతే డిన్నర్ చేయని చెప్పనేసరికి డిన్నర్ పూర్తయిపోతుంది. ఇంక ఈ లోపు సీతాకాంత్ ఫోన్కి అయితే ఒక మెసేజ్ వస్తుంది, ఆల్ డన్ హ్యాపీ అని చెప్పి ఇంకా ఆల్ the best అని చెప్పేసి తాతయ్య మెసేజ్ చేస్తాడు. ఇంకా మెసేజ్ చేస్తే అక్కడ రెడీ అయిపోయినట్టుంది అని చెప్పి సీతాకాంత్ అయితే సరే వెళ్దామని చెప్పాను కానీ కొంచెం సేపు ఉండి వెళ్దాం సార్ అని చెప్పనేసరికి సరే అని ఇద్దరు కూడా అలా గార్డెన్లో బయట తిరుగుతూ ఉంటారు. ఇంకా ఒకరు చేయి ఒకరు పట్టుకుని అలా తిరుగుతూ ఉండేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సరే వెళ్దామని ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళి డోర్ ఇలా ఓపెన్ చేయడంతో లవ్ సింబల్స్ అలా పడుతూ ఉంటాయి. ఇంకా రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ గది మొత్తం ఫస్ట్ నైట్ బెడ్రూమ్ మొత్తం ఏర్పాటు చేసేసరికి సార్ అని చెప్పనగానే ఇంకా మాట్లాడొద్దని రామలక్ష్మిని గట్టిగా హత్తుకుంటాడు. ఇంకా ఆ రకంగా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు ఒకటవుతారు. ఇంకా అలా 3 రోజులు గడిచిపోయిన తర్వాత నాలుగో రోజు బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ వస్తారు. వచ్చిన తర్వాత రామలక్ష్మి ముఖంలో సిగ్గు కనిపిస్తుంది కానీ ఇంకా శ్రీలత అంతగా పట్టించుకోదు. నెల రోజులు గడిచిపోతుంది, రెండో నెల కూడా పూర్తవుతుంది. ఇంకా రామలక్ష్మిని తీసుకువెళ్ళడం తీసుకురావడంతో ఒకరోజు హాల్లో అందరూ కూడా టిఫిన్ దగ్గర కూర్చుని ఉంటారు. టిఫిన్ దగ్గర కూర్చుని ఉండేసరికి టిఫిన్ చేస్తూ ఉండగా రామలక్ష్మి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. సీతాకాంత్ గబగబా రామలక్ష్మిని లేపి సోఫాలో పడుకోబెట్టి డాక్టర్ని పిలిచేసరికి కంగ్రాచులేషన్స్ సీతాకాంత్ గారు, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పనేసరికి సీతాకాంత్ చాలా సంతోషపడిపోతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీలత. రామలక్ష్మి ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి, అసలు వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిశారు, ఎప్పుడు చూసినా నార్మల్గానే ఉంటున్నారు కదా, వీళ్ళ మధ్య ప్రేమ ఎప్పుడు చిగురించింది, ఎప్పుడు కలిశారు అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది శ్రీలత అయితే. ఇంకా రామలక్ష్మి ప్రెగ్నెంట్ అయిందని ఇంకా ఆ డాక్టర్ అయితే హాస్పిటల్కి తీసుకురండి అనగానే సరే అని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు సీతాకాంత్. ప్రతిరోజు అంటే ప్రతి 15 రోజులకు ఒకసారి రామలక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి చెకప్లు చేయించుతూ తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా ఆ రోజైతే అపాయింట్మెంట్ అక్కడ పెడతారు కానీ అదే సమయానికి సీతాకాంత్కి కొంచెం పని పడడంతో కొంచెం ఆలస్యంగా వస్తాము అని చెప్తారు. సరేనని ఇంకా చెప్పేసరికి వీళ్ళు వెళ్ళడం కన్నా ముందు నేను వెళ్ళాలని ఇంకా సీతాకాంత్ టైం పడుతుందని చెప్పడం శ్రీలత విని గబగబా హాస్పిటల్కి వెళ్తుంది. అలా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో మాట్లాడుతుంది. ఏంటి మేడం ఇలా వచ్చారు, మీ కోడల గురించి తెలుసుకుందామని అని చెప్పాను కానీ కాదు, తన కడుపులోని బిడ్డను చంపేయాలని అని చెప్పనేసరికి, ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి, అవును తను ప్రెగ్నెన్సీని పోగొట్టాలి, అది మీ మందుల ద్వారానే పోగొట్టాలి, నేను ఏం చేసినా రామలక్ష్మికి అనుమానం కలుగుతుంది, అలా అనుమానం రాకూడదన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను, రామలక్ష్మికి కడుపులోని బిడ్డ కడుపులోనే చచ్చిపోవాలి, అది తల్లి కాకూడదు, సీతాకాంత్ ఎప్పటికీ తండ్రి కాకూడదు అని చెప్పి మాట్లాడుతుంటుంది. ఇంక ఈలోపు అక్కడ సీతాకాంత్కి ఫోన్ అయిపోవడం, రామలక్ష్మి ఇద్దరు బయలుదేరి వచ్చేయడం, రామలక్ష్మికి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఫోన్ రావడంతో మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా సీతాకాంత్ వెళ్ళి డాక్టర్ రూమ్ అలా తక్కువగా క్లోజ్ ఓపెన్ చేసేసరికి వీళ్ళ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ ఏంటి ఎలా ఆలోచిస్తుంది, నేను తండ్రి కాకూడదని ఆలోచిస్తుందా, రామలక్ష్మి ప్రెగ్నెన్సీని పోగొట్టాలని ఆలోచిస్తుందా, ఇదేం ఆలోచన అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. రామలక్ష్మి వస్తూ ఉండగా రా రామలక్ష్మి అని చెప్పాను కానీ ఏంటి సార్ డాక్టర్తో చెకప్ చేయించుకోవద్దని చెప్పనేసరికి నాకు అర్జెంటుగా మీటింగ్ ఉంది, పద ఇంటికి వెళ్దాం, రేపు వద్దామని చెప్పి ఇంకా అక్కడ చూడకుండానే, అంటే శ్రీలత సీతాకాంత్ని చూడకూడదని, అక్కడ జరిగే మాటలు రామలక్ష్మి వినకూడదని ఇంకా గబగబా వచ్చి రామలక్ష్మిని కూర్చోబెడతాడు. ఇప్పుడే ఉండు వస్తానని మళ్ళీ అక్కడికి వెళ్తాడు. నీకు ఎంత ప్రాపర్టీ కావాలితే అంత ప్రాపర్టీ ఇస్తాను, ఇప్పటి వరకు నువ్వు చూడలేని ప్రాపర్టీని నీకు అప్పచెప్తాను, ఎట్టి పరిస్థితుల్లో రామలక్ష్మి ప్రెగ్నెన్సీని పోగొట్టాలి అని చెప్పి చెప్పిన మాట అంతా కూడా కళ్ళల్లో నీళ్ళు అలా వస్తూ ఉంటాయి. అమ్మ నా బిడ్డను చంపడం కోసం ఇంతలా చేస్తుందా, ఇంతకు తెగించిందా అని సీతాకాంత్ చాలా బాధపడతాడు. ఇంకా అలా బాధపడిన సీతాకాంత్ వచ్చి కారులో కూర్చుని వచ్చేస్తాడు. ఇంకా సీతాకాంత్ ఆలోచిస్తూనే ఉంటాడు. ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదులే అని చెప్పి ఆలోచిస్తాడు. అలా ఆలోచిస్తూ ఉండగానే సీతాకాంత్కైతే ఒక ఆలోచన వస్తుంది, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలని. మరి సీతాకాంత్ ఏం ప్లాన్ చేస్తాడు? వాళ్ళ అమ్మ చేసిన కుట్ర గురించి బయట పెడితే రామలక్ష్మి బాధపడుతుంది అని అనుకున్న సీతాకాంత్ మరి ఏం చేస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.